సో ఈ వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్. సో ఇది పిల్లలకు, అంటే మా పిల్లలు మా సబ్స్క్రైబర్ కాబట్టి సో పిల్లలందరికీ ఒక చిన్న టెస్ట్ అనమాట. సో వీళ్ళకే కాదు, ఫస్ట్ మీకు టెస్ట్, ఓకేనా? ఫస్ట్ ఒక ఒక పేపరు, సో ఒక పెన్ అయితే మీ చేతిలో పట్టుకోండి. మీరా ఒక పేపరు ఒక పెన్ను ఇట్లా పట్టుకో. సో MIND GAME అనమాట. ఈ ఈ MIND GAME ఈ క్విజ్ని కంప్లీట్ చేసి సో ఆ స్క్రీన్ షాట్ తీసి Ridermallesh two double five two ఇన్స్టాగ్రామ్కి సో మీరు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే సో నేను వీడియో కాల్ చేస్తాను మీకు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇప్పుడు తీసుకురా పేపర్ పేపర్ పెన్ను. ఇక నేను పేపర్ పెన్ తీసుకున్నా. సో నేనైతే మీకు కనిపించని చెప్పేసి ఇట్లా పెద్ద షీట్ అయితే ఒకటి తీసుకున్నా. సో మా బాలవానికి ఏం అర్థమైంది, ఏం చేస్తుండు, వీళ్ళకి ఏం చెప్పలేదు ఇంతవరకు. పట్టుకో, ఓకేనా? తీసుకురా పేపర్ పెన్ను. రెడీ పిల్లలు, ఓకేనా? వీడియో చూసుడే కాదు, మీరు గిట్ట ఈ క్విజ్ని కంప్లీట్ చేయాలి. రెడీ? ఇటు సైడ్ రండి మీరు. ఒక మూడు డాట్స్ పెట్టుకోరి. ఓకేనా? అటు చూడు. ఓకే పిల్లలు రాసుకురా. ఇక్కడ one two three four five dots, ఇక్కడ వన్ టూ త్రీ, ఇక్కడ వన్ టూ త్రీ. పేపర్ తీసుకొని రెడీగా ఉండండి. సో ఇప్పుడు ఇవి ఒకదానికి ఒకటి టచ్ చేయకుండా ఇక్కడ వరకు ఎండ్ చేయాలి, ఓకేనా? మీరు ఎండ్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. సో కంపల్సరీ మీకు నేను వీడియో కాల్ చేస్తా. సో మీతో పాటు మా పిల్లల గిట్ట టెస్ట్, ఓకేనా? ఫస్ట్ ఎవరు వస్తారు?
నేను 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 నేను
ఫస్ట్ తెలివి లేని వాళ్ళు రావాలి. ఎప్పుడు ఎవరు వస్తారు? తెలివి లేని వాళ్ళు.
అరే
సో మా జానకి తెలివి లేదు, అందుకే మా జానకి ఫస్ట్ పార్టిసిపేట్ చేస్తుంది, ఓకేనా? సో మీరు కూడా మర్చిపోకండి. ఇగో సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి, అంటే చూపిస్తా ఎగ్జాంపుల్గా మీకు. ఇగో ఇట్లా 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 వచ్చింది అనుకో, ఇక్కడ ఒకటి మిగిలిపోతుంది. సో అట్లా ఏ డాట్ మీకు మిగిలొద్దు, ఓకేనా? సో మిగలకుండా ప్రతి డాట్ని మీరు కలపాలి. అదే మీకు ఇచ్చి నేను టెక్స్ట్ MIND GAME, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మా జానే చేస్తుంది. జానేకి ఫస్ట్ వేరే కలర్ ఇద్దాం, ఒక వేరే కలర్ ఇద్దాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇస్తున్నా, ఓకేనా? సో ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు నా Instagram rider mallesh two double five two దీనికి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఓకేనా? మా పిల్లలతో మీకు అందరికీ మీకు కాల్ చేపిస్తా, ఓకేనా? జానే కంప్లీట్ చేస్తావా? ఆగు ఆగు, ఒకటేసారి టూ టైమ్స్ ఉండదు మళ్ళీ. ఇగో నీకు ఫస్ట్ బ్లూ ఇస్తున్నా. ఇగో ఒక్కసారి పెట్టినా అంటే ఇట్లా మళ్ళీ తీయొద్దు, ఇట్లా పెట్టినా అంటే తీయొద్దు ఇక దాని బయటికి.
ఓకే.
ఇటు తిరుగు, అక్కడ చెప్పు, హాయ్ చెప్పు first.
Hi friends.
Hi friends, ఇప్పుడు మన జానవి అయితే కంప్లీట్ చేయబోతుంది. రెడీ? ఇక్కడ ఒక్కసారి పెడితే తీయొద్దు, ఇక ముందే ఆలోచించుకోవాలి. పెట్టినాం అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇగో మా జానవి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇట్లా అని వచ్చి ఇక్కడ ఎండ్ చేసింది. సో ఇక్కడ ఇది మిగిలిపోయింది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మా గాయత్రి, నువ్వు వేరే కలర్ తీసుకో. మా balamani ఇప్పుడు ఆలోచిస్తూనే ఉంది, ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా,
అట్లా ఎట్లా వస్తుందా అని ఆలోచిస్తున్నా.
అదే MIND GAME. ఇది ఫస్ట్ హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పు.
డాడీ తెచ్చింది ఇచ్చేసిండ్రు, మనకెందుకు?
ఇగో
హాయ్ ఫ్రెండ్స్.
అది జరుగు అది జరుగు అది జరుగు, మీరు అయిపోయింది కదా, అయిపోయింది.
అదే అదే అదే
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ మా గాయత్రి ట్రై చేస్తుంది. సో మీరు అయిపోయిందా? సో మీరు ట్రై చేస్తురా?
ఎట్లా వస్తలేదు,
ట్రై చేస్తే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. మా balamani కన్ను ఇట్లా వేస్తుంది,
ఉమ్, నేను చేస్తా ఇప్పుడు నెక్స్ట్.
కన్ను మూసుకుంది. ఆగు చేద్దు ఆగు. అయిపోయింది అయిపోయింది, జరుగు.
అయిపోయింది.
చక్కగా ఇడికని ఇడికి వచ్చింది మా గాయత్రి.
వస్తలేదు.
ఒక్క నిమిషం జరిగే, ఒక్క నిమిషం ఆగు, ఆగు ఎందుకు పడుతున్నావు? ఫ్రెండ్స్ ఇక మా గాయత్రి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసింది, చక్కగా ఇడికి వచ్చింది. One two three four five six, six dots మిగిలిపెట్టింది. అటు చూపి ఆరు డాట్ మిగిలింది మా గాయత్రికి.
ఏం జరుగు,
ఏ
నెక్స్ట్ అతి తెలివి ఉన్న మా balamani వస్తుంది.
ఆ, చూసుకొని, అరే చూసుకొని కదా,
అట్లా ఫస్ట్ తీసుకో, బ్లాక్ తీసుకో, బ్లాక్ తీసుకో. సో అతి తెలివి మా balamani అంటే కొంచెం బ్రెయిన్ ఎక్కువ
అది అది వస్తలేదు.
అది రావట్లేదు.
వస్తుంది, ఏదో ఖరాబ్ చేసి వీటిని అయితే వస్తుందా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హాయ్ చెప్పు మా పిల్లలందరికీ. మీరు చేయరని చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా వేయండి.
మీరు చేసి Rider mallesh దానికి స్క్రీన్ షాట్ పంపించండి.
ఉమ్,
సో ఈ హాలిడేస్ ఉన్న రోజులు మీకైతే మంచి ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్. సో ప్రతి మేమే కాకుండా మాతో పాటు మిమ్మల్ని కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తా, ఓకేనా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మన ఛానల్లో మొత్తం పిల్లలే కాబట్టి.
ఉమ్.
సో పిల్లలకి ఇంట్రెస్టింగ్ అయిన గేమ్స్ అయితే పెడతా ఇప్పటి నుంచి.
అయ్యో చూడు.
క్లాప్స్ చెప్పినా balamani క్లాప్స్ కొట్టరే మమ్మీకి. balamani congratulations, నువ్వు గెలుచుకున్నావు ఒక బాల్.
Thank you. ఓకే.
ఏ ఫ్రెండ్స్ మా balamani ఇగో one two three four five six seven జరుగు ఎయిట్ నైన్ టెన్. సో ఈ గేమ్ని మా balamani అయితే కంప్లీట్ చేసింది.
నేను ఒకటి పెడితే చేస్తావా?
మీరు కూడా కంప్లీట్ చేయండి, ఓకేనా? అంటే దీన్ని చీటింగ్ కొట్టకండి, కంప్లీట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఆగాలి ఒక్క నిమిషం.